కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలో లక్ష ఓట్ల మెజార్టీయే లక్ష్యంగా టీడీపీ నేతలు, జనసేన నేతలు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం పాల్గొన్నారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబుకు లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. కుప్పం నియోజకవర్గం అభివృద్ధి బాబుతోనే సాధ్యమని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబుకు లక్ష ఓట్ల మెజార్టీ రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే కుప్పం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుప్పంలో రౌడీయిజం పెరిగిపోయిందన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రజలు తగిన బుద్ధి చెబుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన కుప్పం సమన్వయకర్త నరేష్ మరియు టీడీపీ నేతలు ముఖేష్, రాజ్కుమార్ మరియు టీడీపీ జనసేన నేతలు తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, ఆ వార్డులో కావచ్చు, ఆ బూత్ పరిధిలో కావచ్చు, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారనేది వివరిస్తూ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు గ్రామ గ్రామాన, టౌన్లో అయితే వార్డు వార్డు వైజ్ కూడా తిరగటం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు కొత్తపేటలో వినాయకుడి స్వామి దగ్గర పూజ చేసి ఆయన ఆశీస్సులు తీసుకొని ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఇక్కడ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పనేసి పూజ చేసి దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మా పార్టీ నాయకులకు అందజేయటం జరిగింది. 89 నుంచి ఇక్కడ కొత్తపేటలో ఉన్న 3 బూతుల్లో ఐదు బూతుల్లో తెలుగుదేశం పార్టీకే మెజారిటీ వస్తూ వచ్చింది. ఈసారి కూడా 90% మెజారిటీ మేము సాధించే దిశగా కొత్తపేటలో మా నాయకులు అందరూ పనిచేస్తూ ఉన్నారు. మొన్న chandrababu naidu గారి టూర్లో chandrababu naidu గారు ఇక్కడ కొత్తపేట రావడం జరిగింది. ఆ రోజు ఇక్కడ యువత ఆయన మీద చూపించిన అభిమానం చూసిన తర్వాత మాకు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ కొత్తపేట బూతుల్లో మొత్తం వన్ సైడ్గా ఎలక్షన్ చేసేటటువంటి వాతావరణం, ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకే మద్దతు ఉన్నారు. 100% ఇక్కడ ప్రత్యేక